ఇవాళ గవర్నర్ తెలంగాణ తెలంగాణ అసెంబ్లీలో governor tamilisai ప్రసంగించినారు. ఉభయ సభలను ఉద్దేశించి ఆమె ప్రసంగించున్నారు. రేపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో గవర్నర్ ప్రసంగానికి ఆమోదం లభించింది. ఇక ఇవాళ ఉభయ సభలను ఉద్దేశించి governor tamilisai సౌందరరాజన్ ప్రసంగించినారు. గవర్నర్ ప్రసంగంలో ఉండాల్సిన అంశాలపై నిన్నటి కేబినెట్ భేటీలో చర్చించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి ప్రసంగం కావడంతో ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వాలనే దానిపై సుమారు గంటన్నర పాటు చర్చ జరిగింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఎలాంటి పరిస్థితిలో ఉంది, రాను రోజుల్లో ఎలా ఉండబోతున్న అంశాలతో గవర్నర్ ప్రసంగం ఉండనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో కూడా ఇప్పటికే ప్రభుత్వం రెండింటిని మొదలుపెట్టేసింది. మిగతా నాలుగు గ్యారంటీల అమలుపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించినట్లు సమాచారం. అనంతరం గవర్నర్ ప్రసంగాన్ని ఆమోదిస్తూ కేబినెట్ తీర్మానం చేసింది. మరికొద్దిసేపటి అంటే పదకొండు గంటలకు అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత ఉభయ సభను ఉద్దేశించి governor tamilisai సౌందరరాజన్ ప్రసంగించనున్నారు.